Janasena party అధికార ప్రతినిధి hema kumar గారు ఉన్నారు. hema kumar గారు, good morning sir.
ఎక్కడ Sir? Good morning. చాలా పొద్దు పొద్దున నాకు మంచి, యాక్చువల్ గా నేను అనకూడదేమో, వాళ్ళు మాట్లాడిన అన్పార్లమెంటరీ లాంగ్వేజ్ నేను మాట్లాడకూడదేమో, మంచి కామెడీ బిట్టు పెట్టారండి.
Sir
రాష్ట్రం ఎక్కడో అభివృద్ధి చెందిపోయిందంట.
కామెడీ
ఎక్కడ చెందిందండి?
చెందిందే
మరో రావణ కాష్ట చేసిన ఈ జగన్మోహన్ రెడ్డికి ఈ రాష్ట్రంలో ఉండేదానికి కూడా అర్హత లేదండి. ఒకటి. రెండోది, తను చెప్పాడు మన వైసీపీ అతను, చంద్రబాబు రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిదికి వంద రూపాయలు ఖజానాలో పెట్టిపోయాడంట.
జయకర్ బాబు
కనీసం అదన్నా చెప్పు, ఒప్పుకున్నందుకు సంతోషపడాలా.
వంద కోట్లు.
Thanks brother. ఎందుకంటే ఇప్పుడు ప్రభుత్వం దాదాపు పదమూడు లక్షల కోట్లు అప్పులు చేసి అప్పులు చిట్టా పెట్టేసిపోయారు. వంద రూపాయలు కూడా పెట్టకుండా అప్పులు చిట్టా పెట్టిపోయారు.
కాదు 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 కన్వీనియంట్ గా వినడం కాదు, కన్వీనియంట్ గా వినడం కాదు.
మీరా మాట్లాడేది? ఏం మాట్లాడతా? ఆగు ఆగమ్మా, నువ్వు మాట్లాడకుండా మాట్లాడేనా?
వంద కోట్ల రూపాయలు ఖజా వినండి అయ్యా, వంద కోట్ల రూపాయలు
ఆగు
జయకర్ గారు,
ఖజానాలో మిగిల్చాడు,
ఆగయ్యా, నువ్వు ఆగు.
జయకర్
ఎనభై వేల కోట్ల రూపాయలు అప్పులు మిగిల్చాడు,
You don't have a right to talk, just keep quiet, keep
ఒక్క నిమిషం.
ఎనభై వేల
quiet, don't talk.
Jayakar గారు,
కోట్ల రూపాయలు అప్పులు మిగిల్చాడు. నువ్వు దాన్ని కన్వీనియంట్ గా
Prasad గారు,
జయకర్ గారు, జయకర్ గారు
పక్కన పెట్టి నేను ఒప్పుకున్నానని
ప్రసాద్ గారు,
మీరు మాట జయకర్
చెప్తావెందుకు?
ఒకటి మీరు చెప్పారు,
గారు,
నా నా వ్యాఖ్య నా నా
నేను ఆగాను.
జయకర్ గారు,
ఒకటి మీరు
వ్యాఖ్యలను
జయకర్ గారు ఒక్క నిమిషం, ఒక్క నిమిషం.
చెప్పారు, నేను ఆగాను.
వక్రీకరించవద్దు. నా వాక్
జయకర్ గారు,
అర్థమైందా?
నా వ్యాఖ్యలను
మీరు
చంద్రబాబు నాయుడు గారికి
వక్రీకరిస్తే నేను మాట్లాడాల్సి వస్తుంది.
మీరు కాదు, మీరు విపక్షంలో
తెలియక
నా వ్యాఖ్యలను వక్రీకరిస్తే నేను మాట్లాడాల్సి వస్తుంది.
ఉండారు, మీ వాయిస్ వినిపించాలని మొట్టమొదటిగా మీకు అవకాశం ఇచ్చా. మీకు చాలాసేపు మీకు చాలాసేపు టైం ఇచ్చా. మీరు మరలా వాళ్ళ టైంలో పోతున్నారు, దయచేసి అర్థం చేసుకోండి.
నువ్వు మాట్లాడిన మాటలే తప్ప మొత్తం అంత వక్రీకరించాల్సిన మాటలే కానీ నువ్వు ఆగపా కాసేపు.
ఆగుతారు ఆగుతారు.
ప్రసాద్ గారు మీరు కంట్రోల్ చేయాలా?
జయకర్ గారు, జయకర్ గారు ఒక్క నిమిషం.
నేను మాట్లాడేటప్పుడు డిస్టర్బ్ చేసినా మళ్ళీ నేను మళ్ళా ఈ డిబేట్ కూడా నేను ఖచ్చితంగా అంత కరెక్ట్గా పోదైతే పోదు.
జయకర్ గారు మీరు మరలా కాదు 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 జయకర్ గారు మీరు మరలా ఇంటరప్ట్ చేస్తే మాత్రం మ్యూట్లో పెట్టాల్సి వస్తుంది. దయచేసి అంతా తీసుకోవద్దు ప్లీజ్. hema kumar గారు మాట్లాడు.
సార్ ఇప్పుడు తను చెప్పాడండి శ్రీలంక అనేసి అని, శ్రీలంక కాదండి, శ్రీలంక అన్నా ఎంతో కొంత పర్వాలేదండి. ఆ అదొక దేశం ఉందండి, దాన్ని మారుమూల ఖచ్చితంగా అంతంత మనం డబ్బులు ఇచ్చామంటే ఒక రూపాయి ఇచ్చామంటే దాదాపు వాళ్ళు ఒక నూట యాభై రూపాయలు ఇస్తారు. అలాంటి దేశం, దాన్ని నేను కరెక్ట్ గా not exactly, అలాంటి దేశం అంతకంటే ఘోరంగా చేసి ఈ ఆంధ్ర రాష్ట్రాన్ని జగన్మోహన్ రెడ్డి ఆ అతను నిజంగా ఈ రాష్ట్రంలో పాలన ఎలా ఉందంటే గతంలో చేసింది యాభై రోజుల్లో వాళ్ళకి నిర్ధారణ కావాలంట, యాభై మర్డర్లు జరిగినాయంట, మహిళలు అపహరించారంట.
జింబాబ్వేనా?
దాదాపు పవన్ కళ్యాణ్ గారు ఎప్పుడో చెప్పారు, మూడు వేల మంది మహిళల్ని అపహరించకపోతే దాని మీద ఎటువంటి చట్టం తీసుకోలే. రాగానే ఈ రోజు రెండో తేదీ అండి, ఈ రోజు రెండో తేదీ రెండు సార్లు పెన్షన్ ఇచ్చాం వచ్చిన యాభై రోజుల్లో.
కాదు కాదు ఈ వ్యా కాదు కాదండి, ఈ వ్యాఖ్యలు చేయడానికి కనీసం ఆయన కనీసం అంటే కనీసం సిగ్గుండాలి.
జయకర్ గారు అదే
పార్లమెంట్ లో కాదండి, పార్లమెంటులో పార్లమెంట్ లో
ప్రసాద్ గారు ప్రసాద్ గారు
అదే జయకర్ గారు, జయకర్ గారు చెప్ప మీ టర్న్ వచ్చినప్పుడు చెప్పండి సార్, నోట్ చేసుకొని.
సమాధానం చెప్పారు. పార్లమెంటులో ఏ విధమైనటువంటి మిస్సింగ్ కేసులు జరగలేదని, అవి కేవలం నాలుగు వందల అరవై ఏడు మాత్రమేనని parliament లో చెప్పిన సమాధానాన్ని కూడా
see you should have first of all
జై
వీళ్ళు వక్రీకరించుకుంటూ మాట్లాడుతున్నారంటే వీళ్ళకి కనీసమైనటువంటి పరిజ్ఞానం, కనీసమైన అవగాహన ఉండాలంటున్నా,
మీ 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 టర్న్ వచ్చినప్పుడు మాట్లాడు, మీ టర్న్ వచ్చినప్పుడు మాట్లాడండి సార్.
కనీస అవగాహన ఉండాలంటున్నా.
మాట్లాడే ఇంకా మాట్లాడే మీరు మాట్లాడి కంప్లీట్ చేసిన తర్వాత మాట్లాడతాను నేను, ఊరికే మధ్యలో డిస్టర్బ్ చేయకూడదు.
నువ్వు అడుగు, ఆయన మ్యూట్లో లెఫ్ట్ ఉండు, లెఫ్ట్ ఉండు. మీరు కంటిన్యూ చేయండి సార్.
మధ్యలో డిస్టర్బ్ చేయకూడదండి.
ఆ! చెప్పండి. చెప్పండి.
రాష్ట్రాన్ని రావణ కాష్టం చేసి నిరుద్యోగులకి, యువతకి భవిష్యత్తు లేకుండా చేసిన వీళ్ళు వీళ్ళు మాట్లాడేదానికి వీళ్ళకి అర్హత ఉందా? ఒకటే చెప్తున్నాను చూడండి, ఇప్పుడు వచ్చిన యాభై రోజుల్లో ప్రభుత్వం వాళ్ళకి ఏం జరిగిందో తెలుసుకోవాలంట. యాభై రోజుల్లో చేసిన పరిస్థితి చెప్తున్నా చూడండి. ఇంతకుముందు రెండు పింఛన్లు ఇచ్చామండి, సక్సెస్ఫుల్లీ రెండు పింఛన్లు ఇచ్చినాం. నిన్నటికి తొంభై ఎనిమిది పర్సెంట్ కంప్లీట్ చేసాం పింఛన్లు కూడా. ఈ అమ్మఒడి ఏదైతే అమ్మఒడి అని చెప్పారో వాళ్ళు, దాన్ని వీళ్ళకి సంబంధించిన వాళ్ళకి మొత్తం అందరికీ ఇచ్చుకుంటా ఉంటే దాన్ని అన్ని వెరిఫై చేస్తున్నాం, ఎవరెవరు ఎవరు అనేసి. నిజమైన లబ్ధిదారులకి అందేలాగా చెందాలనేసి అనేసి మేము డేటా తీస్తున్నాం, సేకరిస్తున్నాం, చేస్తాం. దానికి కూడా ఏం ప్రాబ్లం లేదు. యాభై రోజుల్లో నీళ్ళు అన్ని డీటెయిల్స్ కావాలంటే అంత అద్భుత కల్పన అయితే కాదు, ఖచ్చితంగా కాదు. వీళ్ళు చెప్పిన మాయాజాలం మంత్రాజాలం వేసినా కూడా ఖచ్చితంగా యాభై రోజుల్లో చేయలేము. మేము డేటా తీస్తున్నాము, ఆ డేటా వస్తుంది, దానికి తగ్గట్టు ఖచ్చితంగా ఇస్తాము. ప్రతి సంవత్సరం అమ్మ ఒడి ఏ ఏ ఏ నెలలో ఇస్తున్నారు ఒకసారి డీటెయిల్స్ వాళ్ళకి చెప్పని చెప్పండి. అదే విధంగా సిలిండర్ చెప్పారు, మా నాదెండ్ల మనోహర్ గారే చెప్పారు, జనసేన పార్టీ నుంచి మా నాదెండ్ల మనోహర్ గారే చెప్పారు.
నేను చెప్పేదండి, సామాన్యుడిని అడిగితే చెప్తాడు జూన్ నెలలో అమ్మఒడి వస్తుందని.
మేం డేటా తీసి
నేను
మీరు ఆగండి సార్.
ఎవరైతే నిజమైన నిజమైన
చెప్పవసరంలా,
జయకర్ గారు.
లబ్ధిదారులకి అందజేయడానికే మేము ప్రయత్నిస్తున్నాము.
నేను చెప్పవసరం లేదు స్వామి, ఓ సామాన్యుడిని అడుగు చెప్తాడు.
ఇలాంటి వీళ్ళ మారిగా బూటకపు మాటలు, అప్పులు వీళ్ళు చెప్తున్నాడు, అతను చెప్తున్నాడు రాష్ట్రం మహా అభివృద్ధి చెందిందంట.
మీ టర్న్ వచ్చినప్పుడు మాట్లాడండి సార్.
ఏం చెందిందంటే ఒక రోడ్డు సరిగ్గా రాష్ట్రంలో, ఒక్క పాలన సరిగ్గా ఉందా? ఎంతమంది ఇబ్బంది పడుతున్నారు, ఎంతమంది నష్టపోతున్నారు, ఎంతెంత మంది వాళ్ళ పాలన ఎంతెంత పాల ప్రజలు ఎంత విసిగి వేదారెత్తకపోతే పదకొండు సీట్లు వచ్చాయి చెప్పండి. అంత విసిగి వేదారిపోయారు ప్రజలు. ఇంకా నా దగ్గర కాదు, ఇంతకుముందు చెప్పాడు వాడెవడో కళ్ళు కాకులు ఎత్తుకుపోయినాయి. అలాంటి మాటలు మాట్లాడతారా మీరు? వీళ్ళకి పాలన తెలిసింది. ఏ రోజైతే అధికారంలో రెండు వేల పంతొమ్మిది అధికారంలో వచ్చారో, వచ్చిన రోజు ఫస్ట్ రోజు కరకట్ట ప్రజా దర్బార్ని కూల్చారు. వీళ్ళ పాలనే కూల్చంతో స్టార్ట్ చేసిన వీళ్ళు కూడా మాట్లాడే హక్కు ఉందా వీళ్ళకి? ఆ ఓటుగా మాటలు ఎదురు దబాయించడము, మోసం, దందా ఇవన్నీ చేసేది వీళ్ళు. వీళ్ళు ఖచ్చితంగా మాట్లాడే అర్హత అయితే లేదు. ఇంకొకసారి మాత్రం యాభై రోజులే మాది అయ్యింది, వంద రోజుల పాలనలో కంప్లీట్ మీతోనే మేము డిబేట్ వస్తా. వంద రోజుల పాలనలో చూడండి మేము చెప్పిన హామీలన్నీ ఖచ్చితంగా నెరవేరుతాయి లేదో చూడండి. సుగాలి ప్రీతి అండి, పవన్ కళ్యాణ్ గారు ఆఫీస్ కాడికి పిలిపించారు, వాళ్ళు వచ్చారు.
రైట్. అవును. అవును.
సుగాలి ప్రీతికి న్యాయం చేస్తున్నాం, అర్థమైందా?
చూసారు.
ఇంకొక చోట ముంబైలో ఒక అమ్మాయి, ముంబైకి ముంబైలో తొమ్మిది నెలలు అయిందండి వీళ్ళ పాలనలోనే ఒక అమ్మాయి అపహరణం పోతే ఆ కంప్లైంట్ ఇస్తే ఎస్పీ గారితో డిఐజీ గారితో మాట్లాడి ఆ అమ్మాయిని పాలన వచ్చిన మొట్టమొదటి అమ్మాయిని తెప్పించారు. బొంబాయిలో ఉంటే ఎక్కడో ఇస్తుంటే.
కాశ్మీర్ కాశ్మీర్, కాశ్మీర్, జమ్మూ అండ్ కాశ్మీర్.
ఆ ఇవన్నీ వాస్తవాలండి. ఈ రోజు పవన్ కళ్యాణ్ గారు కనీసం రెస్ట్ తీసుకోకుండా ఆయన పాలన చేస్తున్నారంటే ప్రతి ఎమ్మెల్యేకి ఒక ఒక్కొక్క శిక్షణ ఇచ్చారు. ఈ విధంగా మీరు ఒక్కొక్క రోజు ఒక్కొక్క రోజు మా షెడ్యూల్ చూడండి. రెండో తేదీ నుంచి దాదాపు పదో తేదీ వరకు ఎవరైనా ప్రజా సమస్యలు ఉంటే నేరుగా మా పార్టీ మంగళగిరి మా పార్టీ ఆఫీస్ కాడికి వచ్చి ఏమేం ప్రాబ్లం ఉందో వాళ్ళు చెప్పారంటే ఇమ్మీడియట్ గా చేస్తున్నాం అనేసి అని కూడా చెప్పారు. తిరుపతిలో గంజాయి ముఠ ఏది వీళ్ళమ్మిన గంజాయి ఇంకా కూడా పోలే, ఎక్కడుంది గంజాయి కూడా తెలియట్లేదు, ఇంకా ఎక్కడెక్కడ దాచిపెట్టారండి.
యెస్.
వీళ్ళ గంజాయి ముఠాన్ని పట్టించుకోమని చెప్పని పట్టుకోమని చెప్పని
ఊరుకోవయ్యా స్వామి,
ఆ!
అప్పటికప్పుడు అరే ఆగో
ఇలాంటి అబద్ధాలు చెప్పుకొని ఎంతకాలం
అది కాదు.
ఆగప్పా, నువ్వు మాట్లాడదా మాట్లాడమా కాదు.
బ్రతుకుతారు? గంజాయిని ప్రారంభించిందే చంద్రబాబు స్వామి.
గంజాయి ముఠాని అప్పటికప్పటికి పట్టుకోమని ఎస్పీ గారికి ఫోన్ చేసి, డైరెక్ట్ గా ఎస్పీ గారికి ఫోన్ చేసి మాట్లాడారు అప్పటికప్పటికే గంజాయి ముఠాన్ని పట్టుకోమని.
జయకర్ గారు ఒక్క నిమిషం ఆగండి.
ఇమ్మీడియట్ గా నా ముందరే నేను ఉన్న ఏరియాలోనే తిరుపతిలో అప్పటికప్పుడు పోలీసులు వచ్చి అన్న ఇక్కడ ఎవరో గంజాయి ముఠా అన్నారు, పలానా పలానా చోట నేను తీసుకెళ్లి చూపించా, ఇక్కడ తిరుగుతున్నారు ఈ పిల్లకాయలు గంజాయి తాగి లేడీ రోడ్లో పోయే వచ్చే వాళ్ళని కూడా హరాస్ చేస్తా వాళ్ళని ఇబ్బంది పెడతా ఉన్నారు, దీని మీద కూడా ఖచ్చితంగా చర్య తీసుకోవాలని సరే సరే నేను చెప్పా.
మీ పవన్ కళ్యాణ్కి నైజీరియా పౌడర్ దొరకట్లేదేమో, మీ మీ పవన్ కళ్యాణ్కి నైజీరియా పౌడర్ దొరకట్లేదేమో.
ఇలాంటి పాలన మేము ప్రజాక్షేత్రంలో ప్రజలకి న్యాయం చేయడానికి పాలిస్తామే తప్పితే మీలాగా దోచుకోవడం దాచుకోవడం మాకు తెలియదు. ఇంతవరకు రాజశేఖర రెడ్డి ప్రభుత్వంలో లక్ష కోట్లు దోచేశాడని సరే జగన్ ని పదహారు నెలలు జైల్లో పెట్టింది వాస్తవం కాదా? ఇప్పుడు ఇతనే అధికారంలోకి వస్తే ఎంత దోచేశాడు తెలుసా?
లేదు
లెక్కలు తీస్తున్నాం మేము, మొత్తం లెక్కలు తీస్తున్నాం, అన్ని బయటకు వస్తాయి. వీళ్ళని ఖచ్చితంగా ఆంధ్ర రాష్ట్రంలో జైలు సరిపో వీళ్ళంతా బొక్కలు వేయడానికి.
నేను కొంచెం
జగన్ గారికి ఆల్రెడీ సెంట్రల్ కూడా జైలు రెడీ అయిపోయింది.
నేను మరలా వస్తాను సార్. హేమకుమార్ గారు.
మిగిలిన వైసీపీ నాయకులు ఎవరెవరైతే తప్పులు చేశారో మొత్తం అందరికీ కూడా జైలు రెడీగా ఉన్నాయి, వస్తాయి, మీరు ఓపిక పట్టండి.
ప్రూవ్ చేయండి. ప్రూవ్ చేయండి. Right. Right.
అర్థమైందా?
రైట్. మరలా వస్తాను.
ఊరికే లేనిపోని మాటలు మాట్లాడడం వల్ల ఉపయోగం ఉండదు. దబాయించడము బుకాయించడము కాదు, పాలన ఎలా చేయాలనేసి చంద్రబాబు నాయుడు గారు గతంలో కూడా ఒక్క ఛాన్స్ ఒక్క ఛాన్స్ అంటేనే ఎవరు జగన్ ఒక్క ఛాన్స్ ఒక్క ఛాన్స్ అంటేనే పాలనలోకి వచ్చే ఏదో పొడి చేస్తాడు చింపేస్తాడు అనుకున్నా, కానీ రాష్ట్రాన్ని రావణ కష్టం చేస్తాడని ఎవరు అనుకోలే.
రైట్.
అర్థమైందా?
రైట్. రైట్ మాట్లాడు.
ఈ రోజు పాలన యాభై రోజు పాలనలో రెండు రెండు పింఛన్లు ఇచ్చామంటే హండ్రెడ్ పర్సెంట్ కంప్లీట్ చేసండి.
మరలా వస్తాను సార్. హేమకుమార్ గారు.
లాస్ట్ నిన్నటితో ఒకటో తేదీ, ఈ రోజు రెండో తేదీ. అర్థమైందా? నైన్టీ ఎయిట్ పర్సెంట్ కంప్లీట్ అయిందండి.
ఓరి ఇలాంటివి మేము యాభై ఎనిమిది నెలలు ఇచ్చాం స్వామి, ఇలాంటివి యాభై ఎనిమిది నెలలు ఇచ్చాం పెన్షన్లు.
టూ పర్సెంట్ ఎవరో తెలుసా? ఊర్లో లేకుండా బయటికి వెళ్ళిన వాళ్ళు.
రైట్. రైట్. రైట్.
అరే బాబు, యాభై నెలలు ఇచ్చారు, పదమూడు లక్షల కోట్లు అప్పులు చేశారు మీరు.
నేను మళ్ళా వస్తాను హేమకుమార్ గారు. మరలా
యాభై నెలలు ఇచ్చారు, పదమూడు కోట్లు, పదమూడు పదమూడు లక్షల కోట్లు అప్పులు చేశారు మీరు.
సార్ సార్ మీరు మీరు సంపద సృష్టించి సంపద సృష్టించండి, ఇబ్బంది ఏమీ లేదు.
మీరు అప్పులు పెట్టిపోయారు గతంలో అండి.
నేను మరలా వస్తాను. మరలా వస్తాను హేమకుమార్ గారు.
నేను నేను ఇదే ఇదే విధంగా వేరే డిబేట్ లో మాట్లాడానండి. నేను ఒకటే చెప్తున్నాను చూడండి. అతను ఏం చెప్పాడంటే వైసీపీ అధినేత, వైసీపీ నాయకుడు చంద్రమౌళి
మీ వాయిస్ మీ వాయిస్ పోయింది సార్ హేమకుమార్ గారు. సరే, చిన్న టెక్నికల్ ఇష్యూ ఉన్నట్టుంది, మరలా వస్తాను నేను. చంద్రశేఖర్ గారు గుడ్ మార్నింగ్ అండి.
లక్షల
Good morning sir.
Sir Hemakumar గారు, మీది చిన్న టెక్నికల్ ఇష్యూ ఉన్నట్టుంది. నేను టీడీపీ అధికార ప్రతినిధితో మాట్లాడి మరలా వస్తానండి. మీది మ్యూట్లో ఉంది సార్.
ఒక నిమిషం ఒక నిమిషం ఒక నిమిషం లే రెండు లక్షల యాభై వేల కోట్లు బటన్ నొక్కి డబ్బులు ఇచ్చాము ప్రజలకి అని చెప్పని చెప్పారు. ఓకే, ఒప్పుకుంటాం. మిగిలిన పదమూడు లక్షల్లో రెండు లక్షల యాభై వేల కోట్లు మిగిలిన డబ్బు మీరు తొక్కేశారా? ఏమైంది? దాన్ని సెజ్ అవుతుంది ఏమో అని చెప్పి ప్రతిసారి అడుగుతున్నాను మిమ్మల్ని.
అది మీరు బయట పెట్టండి. అది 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 మీరు బయట పెట్టండి
శ్వేతపత్రం ఇవ్వలేని మీరు కూడా పాలన గురించి మాట్లాడారనుకోండి, అర్హత లేని వ్యక్తులు మీరు.
సార్. అది అది మీ మీకు మీరు అధికారంలో ఉన్నారు కదా, మీరు బయట పెట్టండి సార్. రైట్.
ఖచ్చితంగా నేను మా మా అధికారంలో ఉన్న వాళ్ళకే చెప్పాము, శ్వేతపత్రం ఇమ్మని చెప్పాము, శ్వేతపత్రం ఇస్తారు.
రైట్.
ఎక్కడెక్కడ ఇప్పటికే మేము ఆల్రెడీ అప్పులు ఎవరెవరు ఎక్కడెక్కడ అప్పులు చేశారు మొత్తం బయట పెట్టేశాము ఆల్రెడీ మొత్తం వీళ్ళందరినీ.
రైట్ నేను మరలా వస్తాను మరలా వస్తాను మరలా వస్తాను సార్. చంద్రశేఖర్ గారు గుడ్ మార్నింగ్ సార్.
Yeah okay.